ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ అనకాపల్లి మండలం తుమ్మలపాల మేజర్ పంచాయతీలోని ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్ కూలీల దగ్గరకు వెళ్లి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందని అడిగి తెలుసుకున్నారు. మహిళలు ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు, వారు పడినటువంటి బాధలు, ఇబ్బందులను కొణతాల గ్రామానికి కొణతాలకు వివరించారు. కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ త్వరలోనే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోలో చెప్పినటువంటి ప్రతి సంక్షేమ పథకాలను కూడా మహిళలకు వివరించారు. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని, మేము చెప్పిన హామీలను ఖచ్చితంగా చేస్తామని కటాకటిగా చెప్పారు. ఈ కార్యక్రమంలోని మాజీ M L A Peela Govind Satyanarayana, Konathala Srinu, T D P, Janasena, B J P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అది మనం పార్లమెంట్ అభ్యర్థికి చెప్దామమ్మా.
ఆ డబ్బులు
చెప్పి వాళ్ళ ద్వారా అది నూట యాభై రోజులు పెంచే విధంగా చేస్తే మంచిదమ్మా.
ఆ డబ్బులు వాడించారు.
అదైతే మీకు అందులో అందులో
అమ్మా పొదుపు దాచుకుని మీ ఆడపడుచు వచ్చిన తర్వాత మీ ఆయన లేకపోతే మీరు గౌరవిస్తారు కదా. సొంత సొంత వదిన అన్ని ఇంటికి వస్తే సభలో వస్తే తల్లిని కూడా బయటకు తెలిసి ఆడి కష్ట ఆయన కష్టకాలంలో జైల్లో ఉన్నప్పుడు పార్టీ నిలబెట్టింది ఎవరు శర్మలో. ఒక ఆడపిల్ల మూడు వేల కిలోమీటర్లు ఇప్పుడే రామకృష్ణ గారు చెప్పారు. అలాగే మీ అందరికీ గుర్తుంచుకోండి, రేపు రాబోయే రోజుల్లో మళ్ళా మంచి పాలన రావాలా, మంచి వ్యక్తి ఎమ్మెల్యే గారు పోటీ చేస్తారని మా అందరికీ తెలిసిన వ్యక్తి. కంపల్సరిగా ఏ ఒక్కరు కూడా మీరే కాదు, ఇక్కడ రాని వాళ్ళు కూడా చెప్పండి, ఇంటి దగ్గర వాళ్ళు కూడా ఇంటి దగ్గర వాళ్ళు కూడా మళ్ళా శాసనసభకు పోటీ చేస్తున్న కొణతాల రామకృష్ణ గ్లాస్ గుర్తు, పార్లమెంట్ సభ్యుడు, పార్లమెంట్కి పోటీ చేస్తుంది సీఎం రమేష్.
మహిళ వెనక్కి.
అయినా కూడా విజువల్ వ్యక్తి. ఇప్పుడే సత్యపరావు చెప్పారు, ఇక్కడ పరిశ్రమలు లేవు, పరిశ్రమలు గ్యారంటీ వచ్చి తీరుతాయి. నేను అప్పుడు ఎమ్మెల్యే ఉంటూ రెండు చోట్ల ల్యాండ్ అక్వైర్ చేశాను. ఈరోజు బ్రాండెక్స్ ఎవరు తెచ్చారో తెలుసమ్మా? చెప్పండి. కాదు, జగన్ జగన్ ఎలక్షన్లో లేకపోయినా మీ కష్టాలు తెలుసుకోవడానికి వచ్చారు. ఎండాకాలం వస్తే చదవాలి, మీ అందరికీ బట్టబిల్కి ఇచ్చాడు, మీ అందరికీ టార్పాలు ఇచ్చారు, మీ అందరికీ గుణపాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా పదిహారు బతుకులు ఎవరైనా చనిపోతే ముప్పై వేల రూపాయలు ఇచ్చారు. ఏమా పదిహారు బతుకులు ఎవరైనా చనిపోతే ముప్పై వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఎక్కడైనా ఒక్కరోజు ఈ గుడివాడ అమర్నాథ్ కానీ మన ఎంపీగా పోటీ చేసి సత్యవతి కానీ ఎప్పుడైనా ఒక రోజు వచ్చారా? ఒక్కరు గుర్తుంచుకోండి. ఇప్పుడు మా చెల్లెమన్నది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పేదలకు సేవ చేయడం తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీ రామారావు ఏ ఆలోచనతో స్థాపించారో ఈయన.
తెలీదు, రోజంతా కాసు కూర్చోవాల్సి వస్తుంది అని చెప్తున్నారు. ఏ పద్ధతి అయితే మంచిది చెప్పండి. అంతకుముందులాగే ఒక షాప్లో ఇవ్వడం మంచిదంటారా? ఏమ్మా ఏమ్మా ఈ కోటా ఒకే దగ్గర ఇవ్వడం మంచిదన్న వాళ్ళు ఎంతమంది అమ్మా చేతులు ఎత్తండి. ఒకే షాపు దగ్గర ఇవ్వడం పాత పద్ధతి.
పాత ఇద్దరు పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
పాప బాబు ఫస్ట్ ఇయర్, బాబు బాబు డిగ్రీ. కానీ ఒక ఒక రూపాయి కూడా లేదు పాపకి.
ఇవ్వలేదు.
ఇప్పుడు అసలు ఒక పైసా లేదు. బాబుకేమో ఇంటర్ ఫస్ట్ ఇయర్, అమ్మఒడి కాదు ఏం లేదు అసలు.
ఏం ఎందుకు రాలేదమ్మా ఇద్దరికి?
ఇదేమో అడిగితే రావట్లే, పైన చేయలేదు అంటున్నారు.
ఎవరో ఒకరికి రావాలి కదా, ఇద్దరికే రాలేదు.
ఇద్దరికి రాలేదండి, ఇద్దరికి రాలేదు.
చూడండి, ఇంకా ఎవరమ్మా? ఇంకా ఇద్దరు పిల్లలు వాళ్ళు రాలేదు. అమ్మ మీకమ్మా? అమ్మా బాబు. వందల మంది చనిపోయారమ్మా గత రెండు సంవత్సరాల్లో. ఎందుకంటే వాళ్ళు లివర్ చెడిపోయి, లోపల కడుపులో భాగాలు చెడిపోయి చనిపోయారు. మొన్ననే నూతగుంటపాలెం, సంతపాలెం అటు వెళ్ళాము, కసికోట వాళ్ళు వెళ్తే ఆ పక్కన మూడు గ్రామాల్లోనే పదిహేను మంది చనిపోయారటమ్మా దీనివల్ల. అంటే ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు ఒక పక్క. తర్వాత ఏం చెప్పారు, కరెంటు ఛార్జీలు కానీ బస్ ఛార్జీలు కానీ ఒక్క రూపాయి కూడా పెంచమని చెప్పారు. కానీ ఇప్పుడు ఎంత పెరిగాయమ్మా? గతంలో మీకు కరెంటు బిల్లు ఎంత వచ్చేదమ్మా? పెంచకముందు ఐదు సంవత్సరాలు దిగున ఇప్పుడు ఎంత వస్తుందమ్మా? ముందు ఏమైనా హామీలు ఇచ్చారమ్మా? సంపూర్ణంగా మద్య నిషేధం చేస్తా అని చెప్పారు. మద్య నిషేధం చేస్తేనే మీ ముందుకు మళ్ళీ ఓటు అడగడానికి వస్తానని చెప్పారు. మరి మద్య నిషేధం చేశారమ్మా? పైగా రేట్లు పెంచారు విపరీతంగా. దానివల్ల ఏంటంటే మీ ఆర్థిక వ్యవస్థ పాడైపోతుంది. ఇప్పుడు మగవాళ్ళు వెళ్ళి నాలుగు వందలు ఐదు వందలు సంపాదించుకుంటే గతంలో యాభై రూపాయలతో పోయేది ఖర్చు, ఇప్పుడు నూట యాభై రెండు వందల రూపాయలు అవుతుందమ్మా. అంటే ఇంచుమించు మీ సంపాదనలో వాళ్ళు సంపాదించిన దాంట్లో నలభై శాతం దీనికే వెళ్ళిపోతుంది. ఆయన ఏం చెప్తాడు, రేట్లు పెరిగితే వీళ్ళు తాగడం తగ్గిస్తారు కాబట్టి పెంచామంటాడు. వాస్తవం అది కదమ్మా. దురదృష్టం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా ఏ ముఖ్యమంత్రి ఈ సారా వ్యాపారం, మద్యం వ్యాపారం వాళ్ళే సొంతంగా తయారు చేసి బినామీ కంపెనీలు పెట్టి ప్రజల్లోకి తీసుకురావడం ఎక్కడా లేదమ్మా. ఒక్క మన రాష్ట్రంలోనే అట్లా జరుగుతుంది. అంటే ఆయన కంపెనీలకి లాభాలు తెచ్చుకోవడం గురించి అని రేట్లు పెంచి ఆయన ఒక్క దీని మీదే సుమారు వారి కంపెనీలకి ఇరవై వేల కోట్ల రూపాయల వారి బినామీ కంపెనీకి లాభాలు వస్తున్నాయి. అంటే మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టుకొని.
మాది కొత్తపేట వీధి. అలాగే నేను ఇప్పుడు ఎన్ఆర్జీసీ మేట్ని. ఇప్పుడు మన కొణతాల రామకృష్ణ గారు గలాల్స్కి జనసేన తరఫు నిలబడుతున్నారు. అలాగే మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, టీడీపీ మొత్తం ఏకమయ్యి మన ప్రజలందరినీ అభివృద్ధి చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన పథకాలన్నీ కూడా ఆ మన చంద్రబాబు నాయుడు ప్రతి మహిళకి కూడా సమానంగా మనకు రుణమాఫీ గత ప్రభుత్వంలో చేశారు. ఉన్నవారా అని లేనివారా అని అందరికీ సమానంగా చేశారు. అదే విధంగా కూడా ఇప్పుడు కూడా చేస్తారు. మనం మర్చిపోకుండా మన జనసేనని, టీడీపీని, బీజేపీని గెలిపించాలి.
ఓడిపోయిన కూడా మీ దగ్గర మూడు సార్లు సూర్యాపేట ఓడిపోయిన తర్వాత కూడా. కానీ నేను ఇప్పుడు పోటీ చేయట్లేదు. పోటీ చేసేది ఎవరు? ఓ మంచి వ్యక్తి, ఆయన గెలిపించే వాళ్ళకి కోరడానికి వచ్చింది. ఆ?
ఎలాగా?
డ్వాక్రాకి రుణమాఫీ.
ఏ భవానా.